హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఇంక ఇక్కడ మనకి సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి సమ్మర్ అంటేనే మ్యాంగోస్ కదండి. మనకి ఇది సమ్మర్ సీజన్లో ఫుల్ మ్యాంగోస్ వస్తాయి. బట్ ఇప్పుడు అంతగా వచ్చాయో లేదు కానీ మా వైపు అయితే అస్సలు లేవండి. ఎక్కడో ఒక చోట రెండు చోట్ల ఉన్నాయి, అవి కూడా ఇలా ఉన్నాయన్నమాట. నేను ఒకటి రెండు సార్లు మార్కెట్కి వెళ్ళినప్పుడు చూశాను కానీ అవి బాగుండవేమో అని వచ్చేసాను. బట్ నాకు మామిడికాయలు అంటే మహా ఇష్టము. సరే ఒకసారి ట్రై చేద్దాం ఎలాగన్నా ఉన్నాయి. సో ఒక కిలో తీసుకొచ్చాను. కిలో వచ్చేసి one twenty rupees one thirty rupees అండి, నాకు సరిగ్గా ఐడియా లేదు, వన్ ట్వంటీ రూపీస్ అనుకుంటాను. ఒక కిలో మాత్రమే తీసుకొచ్చాను, చూద్దాం బాగుంటే తీసుకుందామని. అంటే అది తీసుకున్నవాడు అతను చెప్పాడు అనమాట, అంటే బాగుండేటివి ఏంటి అన్న అంటే, అలా ఏం లేదమ్మా అంతా మొత్తం మందులు వేసే ఇప్పుడు మాగబెడతారు కాబట్టి అవి ఎలా ఉన్నాయో మనం చెప్పలేమన్నట్లే చెప్పాడు. ఈ మందులు వేయడం వల్ల ఏమని ఏమవుతుందంటే మనం తింటాం కదండి, ఈ మా మ్యాంగో అనేది ఏ ఫ్రూట్ తిన్నా కూడా నాలుక మీద ఒకలాగా మంటగా ఉంటుందన్నమాట తినేంతసేపు. మళ్ళీ తిన్న తర్వాత ఆ డే అంతా లేదంటే ఒక హాఫ్ డే వరకు మనకి కొద్దిగా మండుతున్న ఫీలింగ్ ఉంటుందన్నమాట. అంటే ఇలా ఎక్కువ మందులతో మాత్రమే మాగిన పండ్లు తింటే మ్యాంగోస్లో ఎక్కువ మనం అది చూడొచ్చు. ఎక్కువ మందులు వేసి మాగబెట్టడం వల్ల అవి తిన్నామనుకోండి మనకు నాలుకంతా ఒకలాగా అయిపోతుంది, మనం ఫీల్ అవ్వచ్చు దాన్ని. అసలు చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది, టేస్ట్ లేకపోతే పోనీ మొత్తం టంగ్ అంతా ఒకలాగా అయిపోతుంది అనమాట. బట్ మామిడికాయలు బాగుంటాయి కదా, ఎవరు ఎవరికి ఇష్టం ఉండదండి, అందరూ ఇష్టపడే ఇష్టపడే ఫ్రూట్ అన్నమాట మ్యాంగో. సో నేను కూడా ఒక కిలో తీసుకొచ్చాను, సరే ట్రై చేద్దామనేసి. ఇక్కడ ఇంకా బాగా ఉన్న పండు తీసుకుని బాగా కట్ చేసి ఇయర్లో ఫస్ట్ అన్నమాట తినడము. తిన్నాను, అస్సలు ఏమీ టేస్ట్ లేదు, అస్సలు స్వీట్ లేదు, మామూలుగా ఏదో ఏమంటారు అసలు స్వీటే లేదండి, ఏదో ఏదో ముక్క తిన్నట్లుంది, ఏమంటారు ఒక ఎలా చెప్పాలో తెలియడం లేదు కానీ సప్పగా ఉందన్నమాట. అసలు ఏం టేస్ట్ లేదు, నాకు అసలు ఎందుకు తీసుకున్నాను అలా అనిపించింది. అలాంటివి తినడం కన్నా తినకుండా ఉంటే ఇంకా మనం మ్యాంగో టేస్ట్ చేయలేదనే ఒక ఫీల్ అన్నా ఉంటుంది. అస్సలు బాగాలేవండి, అన్ని నాలుగు ఐదు వచ్చాయి ఒక కిలోకి, ఐదు అలానే ఉండినాయి, ఒక్క పండు కూడా టేస్ట్ లేదు. సో ఇంకా ఎలా ఏదో టేస్ట్ చేసాంలే అని పక్కన పెట్టేసి ఆ ఇయర్లో ఫస్ట్ ఫస్ట్ మ్యాంగో టేస్ట్ చేసాం. ఇంక ఇప్పుడు ఇయర్లో ఫస్ట్ టైం చింతాకు పప్పు టేస్ట్ చేద్దాం. సమ్మర్లోనే కదండి మనకు చింత చిగురు వస్తుంది. సో ఇంక ఇది చింత చిగురు తీసుకురమ్మన్నాను మా మేడ్ని, తను కొద్దిగా తీసుకొచ్చింది. ఇక్కడ వాళ్ళు అస్సలు తినరండి ఇది. మా వైపు అయితే ఎక్కువ యూస్ చేస్తాం దీన్ని చింతాకుతో. అంటే ఇలా పప్పుకు వేయాలంటే మనకు కొద్దిగా లేతగా ఉండాలి. తర్వాత దీంతో పొడి చేస్తారు, రైస్ చేస్తారు, చట్నీ చేస్తారు, చింతాకుతో చాలా వెరైటీస్ చేస్తారు. అన్నీ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. బట్ ఇక్కడ నేను మా మేడికి చింతాకు కొద్దిగా తెచ్చింటే అసలు ఆమె చాలా ఆశ్చర్యపోయింది అనమాట, చింతాకు కూడా తింటారా అని. నేను కొద్దిగా చేసి ఇస్తాను, టేస్ట్ ఎంత బాగుంటుందో అని చెప్పాను. సరే అని కొద్దిగా తీసుకొచ్చింది ఆమె. ఇంకా దాంట్లో ముదురుగా ఉన్న ఆకంతా తీసేసి పప్పు పెట్టాను. అంటే ఈ చింతాకు పప్పుకి మనం ఇక్కడ చింతపండు వేయాల్సిన అవసరం లేదండి. నేను ఇక్కడ టమోటా కూడా కొద్దిగా ఎక్కువ వేసాను అనుకుంటాను, అంత టమోటా కూడా వేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ మనకు చింతాకు కొద్దిగా పుల్లగా ఉంటుంది కదా. సో కందిపప్పు కడిగి పెట్టేసి చింతాకు, టమోటా, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, ఉప్పు, పసుపు, కొద్దిగా ధనియా పౌడర్, జీలకర్ర, కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేసి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మనం దీనికి వాటర్ ఎక్కువ వేసుకోకూడదు. అలానే మామూలుగా పప్పులో అయితే రసం తీయచ్చు, బట్ ఈ ఈ చింతాకు పప్పులో రసం తీస్తే పప్పు టేస్ట్గా ఉండదు, రసం కూడా అంత టేస్టీగా ఉండదు, కొద్దిగా పుల్లగా ఉంటుంది. సో వాటర్ కూడా ఎక్కువ యాడ్ చేయకుండా ఇలా మనం కొద్దిగా గట్టిగా చేసుకుంటే సరిపోతుంది. మరీ గట్టిగా కాదు, అలాగని మరీ లిక్విడ్ లాగా కాకుండా ఇలా చేసుకొని బాగా పప్పు గుత్తి మీద పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇంక ఇక్కడ ఈ పప్పుకి పోపు వేస్తున్నానండి. ఈ పప్పుకనే కాదు, సాంబార్కైనా, పప్పుకైనా, చట్నీలకైనా, టిఫిన్స్లో అయినా, ఎందులో అయినా కూడా మనము తాలింపు అంటాం కదా, అది చక్కగా వేసుకుంటే టేస్ట్ వచ్చేసి రెట్టింపు అవుతుందండి. టేస్ట్ మొత్తం ఇందులోనే ఉంటుంది. మనం వంట చేసేదంతా ఒక ప్రాసెస్ అయితే ఇలా పోపు పెట్టుకునేది ఒక ప్రాసెస్ అన్నమాట. కొద్దిగా ఇంగువ వేసుకొని ఆనియన్స్ కొద్దిగా ఇలా బ్రౌనిష్ కలర్లో వచ్చేంతవరకు వేయించుకొని తర్వాత మనం చేసుకున్న సాంబార్ అవ్వచ్చు, పప్పు అవ్వచ్చు, చట్నీలు అవ్వచ్చు, అది ఇందులోకి యాడ్ చేసి మొత్తం అంతా బాగా కలిపి తర్వాత సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. ఒక్కోసారి మనం ఆ పోపు ఎత్తుకొచ్చి అలా గిన్నెలు వేసి అలా పక్కన పెట్టేస్తాం. అలా కంటే కూడా ఇలా చేసి చూడండి బాగుంటుంది. నేనైతే ఇలా చేస్తాను. ఇలా చేసి మొత్తం అంతా బాగా కలిపేసి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఇంకా మళ్ళీ సర్వ్ చేసుకోవడమే. చింతాకు పప్పు అయితే సూపర్ ఎమ్మీగా ఉన్నింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను వీడియోలో చెప్పినట్లు చింతాకు పప్పు చేశాను. తర్వాత ఇంక ఇక్కడ మటన్ ఫ్రై చేశాను. అంటే మా నాన్న వస్తున్నారు, శరత్ అంటే మా అన్న వాళ్ళ బాబుని తీసుకొని బెంగళూరు బెంగళూరు నుంచి కుప్పంకి. అంటే మా నాన్న ఇంటికి రారండి. ఆ ట్రైన్ వచ్చేసి ఓన్లీ కుప్పం టు బెంగళూరే తిరుగుతుంది. అక్కడ బెంగళూరు నుంచి కుప్పంకి వస్తుంది, మళ్ళీ ఒక twenty minutes half an hour ఇక్కడ ఉంటుంది. తర్వాత మళ్ళీ అదే స్టార్ట్ అవుతుంది అన్నమాట. సో ఆ ట్రైన్కి వస్తున్నారు పని ఉందనేసి. అందుకని అమ్మ కొద్దిగా అమ్మకు కొద్దిగా మటన్ ఫ్రై పంపిద్దాము అనేసి మటన్ తెప్పించాను మార్నింగ్. ఫస్ట్ చింతాకు పప్పు చేసి పక్కన పెట్టేసి తర్వాత ఇంక ఇక్కడ మటన్ ఫ్రై చేసాను. చాలా టేస్టీగా ఉంటుంది మటన్ ఫ్రై కూడా. నేనైతే టేస్ట్ చేయలేదు కానీ బట్ అమ్మ వాళ్ళు చెప్పారు, తిన్న మా పిల్లలు మా వారు అందరూ చెప్పారనమాట చాలా టేస్టీగా ఉన్నిందని. మటన్తో ఫ్రై బాగుంటుంది, తర్వాత బిర్యానీ బాగుంటుంది, తర్వాత కుర్మా చేసినా బాగుంటుంది, ఏది చేసినా కూడా సూపర్గా ఉంటుంది కదా. మామూలుగా ఎప్పుడు నేను బెంగళూరుకి చికెన్ పకోడా కలిపి పంపిస్తాను, బట్ ఈసారి వెరైటీగా మటన్ చేసి పంపించాను అనమాట. దట్టు పులుసుగా, అదే మటన్ కర్రీ లాగా కాకుండా ఇలా ఫ్రై లాగా చేసి పంపించాను. తర్వాత ఇంకా ట్రైన్ మా నాన్న దగ్గరకు వచ్చేసిందని చెప్పారనమాట. సో ఇంక ఇక్కడ అమ్మకు పంపించాల్సిన మటను, కొద్దిగా చింతాకు పప్పు, అలానే కొన్ని మసాలాలన్నీ నేను ఇక్కడ నుంచి పంపిస్తే అమ్మ అక్కడ అన్నీ రెడీ చేసి పంపిస్తుంది. సో కొన్ని మసాలాలు, తర్వాత కొన్ని చెరుకులు ఇచ్చినారు ఇంటి దగ్గర వాళ్ళు. ఇంకా అవి అన్నీ మనమే తింటామనేసి కొన్ని నేను పెట్టుకొని కొన్ని అమ్మకి ఇచ్చి పంపించాను. అమ్మకి చెరుకులు అంటే చాలా ఇష్టం, అందుకని కొన్ని చెరుకులు, తర్వాత ఆ మూటలో ఉన్నవన్నీ మసాలాలు, ఇందులో మటన్ ఫ్రై, చింతాకు పప్పు, ఇంకేదో కొన్ని పెట్టి అన్నీ ఇంకా ఈ రెండు బ్యాగులు రెడీ చేసి ఇంకా స్టార్ట్ అయ్యాను అనమాట. అంటే ఈ లగేజ్ నేను అక్కడ ఇచ్చేసి ఇంకా అక్కడ నుంచి వచ్చిన లగేజ్ తీసుకొని శరత్ని పిలుచుకొని ఇంటికి వచ్చేసారు అన్నట్టు. ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయండి. మామూలుగా ఇంత సమ్మర్లో అయితే ఇంత ఎండలు ఉండవు. మేము ఉన్న చోట కొద్దిగా ఓపెన్ ప్లేస్ కాబట్టి సరిపోతుంది. ఇంట్లో అయితే పెద్దగా తెలియదు కానీ అదే బయటకు వెళ్ళామనుకోండి అసలు ఏమైపోతాము ఎండలకు, అన్నంత ఎండలు అంత వేడి ఉంటుందన్నమాట. మనకి ఇంటికి అంతా మొత్తం తిరుక్కొని ఒక half an hour one hour బయట తిరుక్కొని ఇంటికి వచ్చినాక మనకు మైండ్ పని చేయదన్నమాట. కొంచెం ఏమంటారు ఒకలాగా అయిపోతుంది. నాకే కదా అందరూ చెప్పే అందరూ చెప్పే మాట అదే, ఎండకు తిరిగేసి వస్తే అసలు ఏం అర్థం అవ్వదు. ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఏమంటారు ఒకలాగా ఉంటుందని. అసలు ఇంకా ఆ రోజు అయితే ఇంకా ఎక్కువ ఎండ ఉండింది, చూస్తున్నారు కదా మీరు, చాలా అంటే చాలా ఎక్కువ ఎండగా ఉండింది. సరే అనేసి నేను లగేజ్ మొత్తం పెట్టుకొని ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్తున్నాను. ఈ లగేజ్ ఇచ్చేసి ఇంకా లగేజ్ తీసుకొని శరత్ని పిలుచుకొని ఇంటికి వచ్చేద్దామని. సో ఇంకా నాన్నకు అన్ని ఇవ్వాల్సినవి ఇచ్చేసి నేను ఇంక ఇంటికి కూడా వచ్చేసాను. ఇంటికి వచ్చి ఫస్ట్ శరత్కి కొద్దిగా ఫ్రెష్ అప్ చేయించేసి వానికి తినిపించేశాను. వాడు ఇంకా తినేసి ఆడుకుంటున్నాడు. ఇంక ఇక్కడ అమ్మ ఏమేమి పంపించిందో చూపిస్తాను చూడండి. మామూలుగా నాన్న వాళ్ళు ఎక్కువ క్యాంటీన్కి వెళ్తుంటారు. సో క్యాంటీన్ నుంచి కూల్ డ్రింక్ అయితే తెచ్చినారు, ఫ్రూట్ అదొకటి పంపించారు. తర్వాత వెజిటబుల్స్ ఏంటో కొన్ని కొత్తిమీర, వంకాయలు అవి పంపించారు. ఇంకా వచ్చి ట్రైన్లో వీడు శరత్ తినడానికి ఏమో స్నాక్స్ పెట్టిందమ్మ, బిస్కెట్స్, మిక్చర్ అవి. వాడు అసలు ఏం ఓపెన్ కూడా చేసింది లేదు, అవి అలానే ఉన్నాయి. తర్వాత శరత్కి పౌడర్లు ఏదో వేసుకునేది పౌడర్ ఒకటి చేసి పంపించింది అమ్మ. ఇందాక నేను కవర్లో పెట్టాను కదా, అది పాలలో వేసి తాపించనింది, అదొకటి. తర్వాత ఈ మ్యాంగోస్ అన్నమాట. అంటే ఇవి పచ్చివే, అదే మనం మాగితే మాగబెడితే ఇంట్లో కొద్దిగా అంటే మందు లేకుండా మాగబెడితే మాగుతాయంట. సో అలా పెట్టి పెట్టు బాగా మాగుతాయని చెప్పింది. సో అవి ఒక కవర్ నిండా ఇచ్చి పంపించింది. ఇవన్నా చూడాలి, ఇవి మాగబెడదాం, ఇవన్నా మంచి టేస్టీగా ఉంటే ఇంక ఈ ఇయర్లో మనం మ్యాంగోస్ తిన్నామన్న సాటిస్ఫాక్షన్ అన్నా ఉంటుంది. లేదంటే అసలు బయట కొనే కాయలు మనకి మన టేస్ట్కి తగ్గట్టు రీచ్ అలా ఉండే కాయలకు మనకు దొరుకుతాయని అసలు నమ్మకం పెట్టుకోవడానికి లేదండి. మా వైపు అయితే నా నేను నాకు తెలిసినంత వరకు అలాంటి మ్యాంగోస్ దొరుకుతాయని నేను అనుకోవట్లేదు. సో ఆ మ్యాంగోస్ అన్ని ఇంకా అట్లా పక్కన పెట్టాను, కొద్దిగా గడ్డేసి మాగబెడితే బాగా మాగుతాయి కదా అదన్నమాట. ఇంక ఇది వచ్చేసి అమ్మ మామిడికాయ ఇది ఊరగాయ చేసిందనమాట, ఆవకాయ అంటాం కదా అది, అది పంపించింది. అసలు ఇది క్యాప్ బాగా టైట్గా తిప్పేశారనమాట, ఆయిల్ అంతా బయట వచ్చేస్తుందేమని చాలా కష్టపడి ఓపెన్ చేశాను దీన్ని. అసలు బయట నుంచి చూస్తుంటే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అంటే మామూలుగా మనకి ఆవకాయ కానీ ఏ ఊరగాయలు పెట్టినా కూడా కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేయాలి, మనకి ఆయిలే కొంచెం ఎక్కువగా కనిపించాలి కదా, లేదంటే వన్ ఇయర్ వరకు మనం నిల్వ చేయలేం కదా. సో ఊరగాయ వచ్చేసి సూపర్ టేస్టీగా ఉన్నింది. ఇది ఇది ఒకటి పంపించింది. అన్నీ ఒకటోటి చూస్తున్నాను అనమాట, అమ్మ మే అమ్మ ఏమేమి పంపించింది అనేసి. రాగానే ఫస్ట్ ఇంకా శరత్ ఆకలేస్తుంటే వాడికి అన్నం పెట్టేసి వాడిని కొద్దిగా ఫ్రెష్ చేసేసి ఫ్రెష్ అప్ చేసి వాడికి అన్నం పెట్టిన తర్వాత ఇంక అన్నీ ఒకటోటి తీస్తున్నాను అనమాట. వాడు తినేసి ఆడుకుంటున్నాడు. ఊరగాయ ఒకటి పంపించింది. తర్వాత ఇందాక చూపించాను కదా అవన్నీ పంపించింది. ఇంకొకటి వచ్చేసి మామిడికాయ చట్నీ అంటాం కదండి, అదైతే మనకేం నిల్వ ఉండదు, బయట పెట్టుకున్నామంటే ఒక టూ వీక్స్ అలా ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ఒక వన్ మంత్ వరకు అలా స్టోర్ చేసుకోవచ్చు అంతే, బాగుంటుంది. అది పంపించింది. తర్వాత మెయిన్ వచ్చేసి పాయసం అన్నమాట. మామూలుగా శనగబ్యాళ్ళు బెల్లం వేసి చేస్తాం కదా, అంటే చ చక్కెరతో కాకుండా ఈ పాయసం చాలా టేస్టీగా ఉంటుందండి. మా వారికి, మా పాపకి, మా బాబుకి చాలా ఇష్టం. నేను కూడా తింటాను కానీ బట్ వాళ్ళ ముగ్గురికి చాలా ఇష్టం అన్నమాట. అందుకని ఇంత పెద్ద క్యారియర్ నిండా పాయసం చేసి పంపించింది. ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక టూ డేస్ తినండి అని. సో పాయసం ఓపెన్ చేయగానే మంచి స్మెల్ వచ్చిందనమాట, గీ స్మెల్. అలానే బెల్లం వేసి చేస్తాం కదా, మంచి కమ్మగా ఉంటుంది ఇది తినడానికి కానీ, అలాగే స్మెల్ కూడా బాగుంటుంది. అదొకటి పంపించి ఇంక ఇందాక నేను చెప్పాను కదా మ్యాంగో చట్నీ అనేసి, మామూలుగా తురిమి చేస్తాం కదా ఇది. ఇది మామూలుగా మనకు ఒక బయట పెట్టుకుంటే కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వన్ మంత్ వరకు యూస్ చేసుకోవచ్చు. రైస్లోకి అయితే సూపర్గా ఉంటుందండి ఇది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది ఒకటి చేసి పంపించింది. శరత్కి అయితే అన్నం తినిపించేసాను కొద్దిగా, మార్నింగ్ చేసిన చింతాకు పప్పు ఉన్నింది కదా అది కొద్దిగా మటన్ ఫ్రై చేసి మనకి అన్నం తినిపించేసాను. నేనైతే తినలేదులేండి, అది మామిడికాయ చట్నీ ఇవన్నీ వస్తున్నాయి కదా ఇది దీంతో తిందామనేసి నేను మా పాప ఇంకా ఎవరు లంచ్ చేయలేదు, అందుకని జస్ట్ ఊరికే చూద్దాం ఇది ఎలా ఉందో అనేసి అన్నీ తీస్తున్నాను అన్నమాట. అంటే మా ఇప్పుడు ఈ ట్రైన్ వచ్చేసి మాకు కరెక్ట్గా లంచ్ టైంకి రావచ్చండి. మేము మామూలుగా బెంగళూరు నుంచి రావాలనుకుంటే కూడా ఈ ట్రైన్ కన్నా స్టార్ట్ అయ్యామనుకోండి అసలు రష్ ఉండరు, మనకు రిజర్వేషన్ అదంతా ఏముండదు, ఆరామ్సే ఇంటికి వచ్చేయచ్చు అన్నమాట. ఎప్పుడన్నా ఎప్పుడు ఎవరిదైనా మాకు రావడా ఇక్కడ నుంచి వెళ్ళాలన్నా అక్కడ నుంచి రావాలని ఈ ట్రైన్ కంఫర్ట్ అన్నమాట. అసలు రష్ ఉండరు, మామూలుగా రిజర్వేషన్స్ అది ఇది చూసుకోకుండా ప్రశాంతంగా వచ్చేయచ్చు. మళ్ళీ మిగతా ఏ ట్రైన్స్ అన్నా ఎత్తుకోండి వాటికి రిజర్వేషన్ ఉండాలి. చాలా కొన్ని కొన్ని స్టేషన్స్లో కొద్దిగా దూరంగా ఆగుతుంది, ఇదైతే మా ఇంటికి దగ్గరలోనే స్టాపింగ్ ఉంటుంది, వచ్చేయచ్చు అన్నమాట. సో కాబట్టి ఆ ట్రైన్కే మేము ఎక్కువ ట్రావెల్ చేస్తుంటాము. ఇంకా మొత్తం అన్నీ తీసి పెట్టేసి ఇంక ఇక్కడ ఫస్ట్ కొద్దిగా ఒక టూ స్పూన్స్ పాయసం తిందాము. ఆ స్మెల్కి అసలు నేను ఫస్ట్ ఫస్ట్ తినేద్దాం మళ్ళీ రైస్ తిందాం అనేసి కొద్దిగా పాయసం వేసుకున్నాను. నేను కొద్దిగా తినేసి వాడు శరత్ కూడా పాయసం తినలేదు, ఓన్లీ రైస్ మాత్రం తిన్నాడు. అందుకని ఇక్కడ ఫస్ట్ అయితే పాయసం టేస్ట్ చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మామూలుగా నేను కూడా చేస్తాను కానీ బట్ ఈ పాయసం నేను ఎప్పుడు ట్రై చేయలేదు, చేస్తే వస్తుందేమో కానీ బట్ నేను చేయలేదు. మోస్ట్లీ అమ్మ ఎక్కువ చేసి పంపిస్తుంటుంది. సో నేను కొద్దిగా పాయసం తినేసి తర్వాత శరత్ కూడా తినిపించాను. వాడు ఇంకా నాకు కొద్దిగా పెట్టొద్దు అంటే ఇంకా ఇక్కడ నేను అసలు చింతాకు పప్పుతో నేను మార్నింగే తిన్నాను. అసలు ఇక్కడ మొత్తం రైస్ పెట్టుకొని వేడి వేడి అన్నంలోకి ఇది కానీ వేసుకొని కలుపుకొని తిన్నామంటే అసలు స్వర్గమే అన్నమాట, అంత సూపర్గా ఉంటుంది. ఇక్కడ మా పాప కూడా నాకు పెట్టమ్మా అంటే కొద్దిగా అన్నం పెట్టుకొని ఈ మామిడికాయ, ఇది ఆవకాయ ఊరగాయ కదండి, చట్నీ, మామిడికాయ చట్నీ మొత్తం తురిమేసి కారం అంతా వేసి దీనికి కూడా ఆవ పొడి, ఏమంటారు మెంతి పొడి అవంతా వేస్ట్ చేస్తుందమ్మ, చాలా బాగుంటుంది. అలా నేను ఇందాక చెప్పినట్లు ఇది ఫ్రిడ్జ్లో పెట్టకపోతే కూడా మనకి ఒక ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. అలానే ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి వన్ మంత్ వరకు యూస్ చేసుకోవచ్చు. టిఫిన్స్కి బాగుంటుంది, రైస్కి అన్నిటికీ బాగుంటుంది అన్నమాట. సో ఇంక ఇక్కడ మొత్తం అంతా వేసి కలిపేసి కలర్ చూడండి ఎంత బాగుందో. అంటే మనం ఇంట్లో ఆడిస్తాం కదా ఆ కారం పొడి యూస్ చేస్తాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను కూడా టేస్ట్ చేశాను, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉండింది. ఇక్కడ మా లంచ్ వచ్చి నేనైతే మొత్తం దీంతోనే తిన్నాను రైస్, పప్పు కానీ మటన్ కానీ ఏది వేసుకోలేదు. లంచ్ చేసి ఇంక అందరం కొద్దిసేపు పడుకున్నాం అన్నమాట. మా అది ఎండకి వెళ్ళేసి వచ్చాం కదా, చాలా టైర్డ్గా ఉంటే పడుకునేసాము.
పడుకొని ఉంటే ఏదో పెద్ద పెద్దగా ఏమంటారు సౌండ్లు వస్తున్నాయి. అంటే బయట మనము బకెట్స్ కొన్ని ఇవి పెట్టింటాం కదా, అవంతా ఢమా ఢమా అని పడిపోతున్నట్లు. అందుకని నేను లేచి చూసేసరికి మొత్తం అసలు ఒక్కసారిగా క్లైమేట్ మొత్తం మారిపోయింది. మొత్తం క్లౌడీగా అయిపోయింది. అసలు గాలి చూడండి, మొత్తం తలుపులు, కిటికీలు, డోర్స్, మొత్తం కర్టన్స్, వీటికేసిన ఈ ఫ్లవర్స్ మొత్తం టపీ టపీ టపీని అంత గాలి వచ్చేసింది అన్నమాట. మామూలుగా కొద్దిగా సన్నగా ఉండే వాళ్ళైతే గాలి కొట్టుకొని వెళ్ళిపోతారేమో అనిపించింది నాకు. సరే అనేసి ఇంక మేమందరం బయటకు వచ్చాం, చాలా బాగుంది బయట అనేసి. ఇంకా అసలు వర్షం పడేలాగుంది అనుకుంటే ఇంక అప్పటికి వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ గాలి వచ్చింది, తర్వాత వర్షం చూడండి. వీడి శరత్ అయితే భలే ఎంజాయ్ చేశాడు. చాలా రోజులు అయిపోయింది అత్త నేను వర్షంలో ఆడుకొని వర్షంలో ఆడుకుంటాను. వాడు నిలబడుతుంటే ఆ గాలి దొబ్బేస్తుంది అన్నమాట. చాలా ఎక్కువ గాలి వచ్చేసింది. మామూలుగా ఎక్కువ గాలి వస్తే వర్షం పడదంటారు కానీ అక్కడ గాలి వస్తుంది. ఒక half an hour forty five minutes పడి ఉంటుంది వర్షము. పడ్డంత వరకు బాగానే పడింది. అసలు క్లైమేట్ ఒక్కసారిగా కంప్లీట్గా మారిపోయింది అన్నమాట. మార్నింగ్ అంతా అంత ఎండగా ఉండి అసలు వర్షం పడేసరికి చాలా కూల్గా చాలా ప్రశాంతంగా ఉండింది. మామూలుగా వర్షాకాలంలో వర్షం పడ్డానికి, సమ్మర్లో వర్షం పడ్డానికి చాలా తేడా ఉంటుంది కదా. మేమైతే భలే ఎంజాయ్ చేసాం ఆ రోజు. చూడండి మొత్తం అసలు ఎంత గాలి, అసలు చెట్లు అయితే ఈ టెంకాయ చెట్లు పెద్ద పెద్ద ఊగిపోతున్నాయి, ఎక్కడ పడిపోతాయి అన్నట్టుగా. ఇంకా బయట అంత గిన్నెలు అవి ఇవి పెట్టుంటాం కదా, అవంతా గాలికి చుండి బకెట్లు, టబ్లు, ఇంకా మామూలుగా ఆమె మా మేడి గిన్నెలు అంతా కడిగి సోప్ బాక్స్ అంతా అక్కడ పెట్టి ఉంటుంది కదా, అవి మొత్తం అన్ని వాటంతట అవే టపీ టపీని కింద పడిపోయి ఆ సౌండ్కే మేము లేసామన్నమాట. ఇంకా వీడు చూడండి చాలా రోజులు అయిపోయింది అత్త నేను వర్షంలో ఆడుకుని, ప్లీజ్ ప్లీజ్ అని ఇంకొద్దిసేపు ఆడతాను వెళ్ళాడు. ఇంకా నేను కూడా ఏం అవ్వదులే, మనకి సమ్మర్ టైం కదా, ఏం వర్షంలో నాన్న కూడా ఏం అవ్వదులే అని ఇంకా పంపించాను అనమాట. వర్షం అంటే పెద్ద పెద్దగా పడుతున్నాయి అనమాట చినుకులు టపీ టపీని. కొద్దిసేపు పడినా కూడా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా ఏమో పడింది వర్షము, బాగానే పడింది పడ్డ వరకు. ఇంకా సరే కొద్దిసేపు ఆడిపించుకొని నేను ఇంకా అలా లోపలికి తీసుకొచ్చేసాను. అయితే క్లైమేట్ మాత్రం భలే ఉండిందండి అసలు. మధ్యాహ్నం అంత ఎండకి మళ్ళీ ఇప్పుడు ఒక్కసారిగా కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. ఇంక ఇక్కడ వీడిని బాగా వర్షంలో నాన్నాడు కదా, ఇంకా ఊరికే కొద్దిగా పైప్తో అట్లా వాటర్ పడదామంటే అసలు మా మధ్యాహ్నం కాచిన ఎండకి మొత్తం ట్యాంక్లో వాటర్ అంతా వేడిగా వస్తున్నాయి. ఇంకా దాంతో వానికి మొత్తం అంతా బురద అంతా ఏంటి వాడిని ఒకసారి అట్లా నీట్ క్లీన్ చేసేసి ఇంక ఇంట్లోకి వెళ్ళిపోయామన్నమాట. శరత్ అయితే భలే ఎంజాయ్ చేశాడు. ఆడుకున్నంతసేపు ఈశాను నింటే బాగుండత్తా, ఈశాను నింటే బాగుండత్తా అన్నాడు. నేను కూడా అదే అనుకున్నాను, వాడుగాను నింటే ఇంకా వీళ్ళిద్దరు ఇంకా బాగా ఎంజాయ్ చేసింటారని. బట్ వాడు ఇప్పుడు జబల్పూర్లో ఉన్నాడు కదా, సో ఇంకా వీడొక్కడు ఇక్కడ ఆడుకున్నాడు బాగా. ఇంకొకసారిగా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడింది అంతే రెండు వర్షం మొత్తం అంతా ఆగిపోయింది. ఈ మంచి క్లైమేట్లో నేను కూడా మంచిగా స్ట్రాంగ్గా కాఫీ చేసుకొని నా కాఫీ నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. సో అలా గడిచిందన్నమాట ఆ రోజు. అమ్మ నాకు పాయసము పచ్చళ్ళు పంపిస్తే నేను అమ్మకి మటను మసాలాలు కొన్ని అవి పంపించారనమాట. సో ఈ చిన్ని వీడియో మీ అందరికి కూడా నచ్చి నచ్చుతుందని ఇలా ఇక్కడ షేర్ చేస్తున్నాను. సో అంతేనండి, ఈ వీడియో ఇంత ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.